ఆ సంఘము కన్నీరు కార్చింది, ఉపవాసం ఉంది, విజ్ఞాపన చేసింది, రోదన చేసి ప్రార్థన చేసింది. ఇక్కడున్న నీవు నేను మనము మన కుటుంబాల్లోనే ఎంతో మంది మార్పు లేని వారు, రక్షణ లేని వారు, పరిశుద్ధత లేని వారు, వ్యసనాలకు బానిసలై సాతాను చెరలో ఉన్నారు. దేవునికి స్తోత్రం. వారి విడుదల కోసం ప్రార్థించాలి, వారి విమోచన కోసం ప్రార్థన చేయాలి. కుటుంబాల్లో గలిబిలిలో, నెమ్మది లేని పరిస్థితి, అసమాధానము, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, మానసిక రుగ్మతలు, నిరుద్యోగ సమస్య, వృద్ధాప్యములు, పోషణ లేని పరిస్థితులు ఉన్నటువంటి ప్రజల విమోచన కొరకు దేవుడు వారికి శాంతి సమాధానమును కలగజేయ నిమిత్తము ప్రార్థన చేయాలి. భయంకరమైనటువంటి పాపము పెచ్చుమేరిపోతుంది, అక్రమం విస్తరిస్తుంది, ప్రేమ చల్లారిపోయింది, ప్రార్థన విజ్ఞాపన ధ్వనులు లేకుండా పోతున్నాయి. పావుర స్వరము వినబడాలని వాక్యం చెప్తుంటే దేవుని స్వరము లేని ప్రజలుగా మారిపోకున్నట్లు ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆసక్తితో కూడిన ప్రార్థన చేయాలి, అత్యాసక్తితో కూడిన ప్రార్థన చేయాలి. నువ్వు ఇంటికి వెళ్ళినప్పుడు వెంటనే కొంత సమయం దేవుని వైపు చూడు. నీ అవసరతలు ఒక పావు గంట చేస్తే మరొక పావు గంట నశించిపోయే ఆత్మల కోసం, రక్షణ లేక ఉగ్రత పాలై వ్యసనాలకు బానిసలై కుటుంబాల్ని గలిబిలి చేస్తున్నారు, కుటుంబాల్లో నెమ్మది లేకుండా చేస్తున్నారు, కుటుంబాలు కుటుంబాలు కూలిపోతున్నాయి. ఎవరో శత్రువులు ఎక్కడి నుంచో రావడం లేదు, ఇంట్లోనే ఇంట్లో ఒకరికొకరు విరోధులైపోతున్నారు. అటువంటి కుటుంబాలు విమోచింపబడి శాంతి సమాధానాలు కలిగి వర్ధిల్లునట్లు, దేశమును పాలించు పాలకులు మంచి జ్ఞానముతో ప్రజలను పరిపాలించున్నట్లు, ఆర్థిక సమస్యలు కొట్టివేయబడినట్లు ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. పేతురు విడిపించబడ్డట్టుగా, చెరసాలలో ఉన్న పేతురు విడిపించబడినట్లుగా మన ప్రాంతవాసులు, పల్నాడు ప్రాంతవాసులు, మన పరిసర ప్రాంతవాసులు, మన గ్రామస్తులు, మన పరిసర ప్రాంతవాసులు, మన కుటుంబాల్లోనే ఉన్న రక్షణ లేని బిడ్డలు రక్షింపబడాలి. లేదంటే వారు నరకానికి వెళ్ళిపోతారు. నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదని వాక్యం చెప్తుంది. ఆ భయంకరమైన యాతనకరమైన స్థలానికి, నరకానికి వెళ్లకుండా ఉండాలి అంటే రక్షింపబడిన ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పదే. రక్షింపబడిన నీవు గొప్ప భాగ్యవంతురాలు, భాగ్యవంతుడు అని గుర్తించి.